అవినీతికి పాల్పడి రైతులకు న్యాయం జరగకుండా చేశారు. లక్షల ఎకరాలు వీళ్ల వల్ల బీడు పెట్టుకునే పరిస్థితి రాయలసీమలో వచ్చింది. నేనే ప్రత్యక్ష సాక్షిని అధ్యక్ష. పోయి కాలువల మీద నిలబడి వాళ్ళు ఇన్ని లక్షలు అన్ని లక్షలు ఆ కాలువ మరమ్మతు చేసినామంటే ఆ గ్రామస్తులు పిలిచి ఈ పని చేశారా అంటే మా దగ్గరికే రాలేదయ్యా, మాకు తెలియదయ్యా, ఐదేళ్లలో పని జరగలేదని చెప్పిన ప్రత్యక్షంగా మీడియా ముందు పెట్టిన పరిస్థితులు మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను అధ్యక్ష. అదొకటి కాదు అధ్యక్ష, ఈరోజు నేనేమంటానంటే ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ దానికి ఒక వాల్యూ ఉంది, దాన్ని మూసేసేసినారు. కార్పొరేషన్స్ మొత్తం అడ్రస్ లేకుండా చేశారు కార్పొరేషన్స్ మొత్తం. ఫైనల్గా జగనన్న కాలనీ, అన్నిటికీ జగనన్న, ఆఖరికి జగనన్న లేకపోతే మా బిడ్డ, మీ బిడ్డని మీ బిడ్డని లేకపోతే మీ అన్నని, మాకెట్టన్న అవుతాడో అంత వయసు ఆయనకి ఎక్కడుందో, అందరికీ అన్న లేకపోతే బిడ్డ. ఆ బిడ్డ పేదోళ్ళ బుడ్డ ముంచేసేసాడు అధ్యక్ష. జగనన్న ఆ తండ్రి లేని బిడ్డ ఓట్లు ఎంచుకునేటప్పుడు నేను జగనన్న కాలనీస్ విజిట్ చేశాను అధ్యక్ష. ఆ గిరిజనులు థర్డ్ ఆప్షన్ కింద, ఎందుకంటే ఆ పేద గిరిజనులు కొంతమంది ఎస్సీలు వాటిని కట్టించుకోలేరు, వాళ్ళ వల్ల కాదు, అందుకని కాంట్రాక్టులకు ఇచ్చేసేసారు. ఆ కాంట్రాక్టులు కట్టిన ఇల్లు చూస్తే లాస్ట్ టైం కూడా చెప్పాను నేను, ఒక వరిగుండ గిరిజన వాడికి వెళ్ళాను నేను, నన్ను తీసుకుపోయినారు. ప్లీజ్ దయచేసి
హలో హలో
మీరన్నా ఒక డైరెక్షన్ ఏంటి, నాకు బాగా డిస్టర్బ్డ్గా ఉంది.
మురళీమోహన్ గారు.
నేను వెళ్ళాను ఆ కాలనీకి, బేస్మెంట్ పై వరకు కట్టారు, డెబ్బై వేలు ఎనభై వేలు డ్రా చేసేస్తున్నారు కాంట్రాక్టర్స్. ఆ గిరిజనులు మమ్మల్ని తీసుకొని పోయి, అయ్యా దీంట్లో సిమెంట్ వేయలేదయ్యా, ఆ పిల్లర్స్ వేయలేదయ్యా, foundation eleven nine feet eleven feet ఉండాలి ఫౌండేషన్, మూడు అడుగులు నాలుగు అడుగులతో పైన కట్టేసేసినారు. ఆ తర్వాత వాళ్ళు వచ్చి అయ్యా దాంట్లో సిమెంట్ కలపలేదు అని సిమెంట్ గోడని నన్ను తన్నమంటే నేను చెప్పా, సిమెంట్ గోడని నేను తన్నేది, తంతే పడిపోతానంటే మేము పట్టుకుంటాం, నువ్వు పడిపోతే నువ్వు తన్నయ్యా అంటే నేను తంతే సిమెంట్ గోడ పడిపోయింది. గిరిజన ఇళ్ళు సిమెంట్ గోడలు పడిపోయినాయి. నైన్ ఇంచెస్ స్లాబ్కి ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు వేసిన, నైన్ ఇంచెస్ ఫౌండేషన్ ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు, సెవెన్ ఇంచెస్ స్లాబ్ ఐదు అంగుళాలు. ఇవన్నీ ప్రత్యక్షంగా నేను పోయి ప్రజల ముందు పెట్టిన విషయాన్ని. ఇంకొకటి ఏంటంటే భారీ స్కామ్ ఏంటంటే లక్ష ఎనభై వేలు లక్ష ఎనభై వేలు కేంద్ర ప్రభుత్వం ఒక ఇండికేషన్ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, మొత్తం లక్ష యాభై వేలు రూరల్ ఏరియాలో హౌసింగ్కి మేమిచ్చి ముప్పై వేలు ఎన్ఆర్ఈజెస్ తీసుకొని అర్బన్ ఏరియాలో మేము లక్ష ఎనభై వేలు ఇస్తున్నాం, యాజ్ it ఈజ్గా మీరు చేసి ఒక్క రూపాయి కూడా మీరు పెట్టకుండా ఉంటే కుదరదని మీ పోర్షన్ ఎంతో కొంత ఇవ్వాలంటే పదిహేను వేల రూపాయలు శాండ్ ఇస్తామని చెప్పి ఒప్పందం చేసుకుంది. పదిహేను వేల రూపాయల వాల్యూ ఆఫ్ శాండ్. దురదృష్టం ఏంటి తెలుసా? మూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు లక్ష ఎనభై వేలల్లో ఆ బెనిఫిషరీ దగ్గర కట్ చేసుకున్నారు. గవర్నమెంట్ పదిహేను వేలు మైనింగ్ డిపార్ట్మెంట్కి కట్టింది ఇసుకకి. Mining department in turn J P Ventures కట్టింది. జేపీ వెంచర్స్ ఇసుక ఎవరిది? ప్రకృతి, ప్రజలు. దానికి పదిహేను వేలు ఇచ్చినట్టు ఇచ్చి జేపీ వెంచర్స్కి ఇచ్చింది. జేపీ వెంచర్స్కి ఇచ్చిన వేల కోట్లు ఎవరి జోబిల్లోకి పోయింది? నేననేది ఇటువంటి దారుణాలు. పేదోళ్ళ ఇళ్ళకి నువ్వు పదిహేను వేలు ఎక్స్ట్రా ఇస్తాను. ఎవరికైనా ఈ రాష్ట్రంలో లక్షా తొంభై ఐదు వేలు పక్కా ఇళ్ళని ఎవరికన్నా తెలుసా? ఎవరికి తెలియదు. లక్ష ఎనభై వేలు, లక్ష ఎనభై వేలు. రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా నెల్లూరుకు వచ్చారు. ఎస్సీ ఎస్టీ సమావేశం. ఆయన వేదిక మందికి పోబోయేటప్పుడు మా అందరితో మాట్లాడినారు. ఏంటి ఏమన్నా చెప్పాల్సింది ఉందంటే, సార్ గిరిజనులు లక్ష ఎనభై వేలకి ఇల్లు కట్టుకోలేకుండారు, వాళ్ళ కోసం అడిషనల్గా పెంచండి అంటే డెబ్బై వేల రూపాయలు అనౌన్స్ చేసి జీవో ఆర్డర్ జీవో ఇచ్చారు. ఎస్సీలకి యాభై వేలు అంటే ఎస్టీలకి రెండు లక్షల యాభై వేలు, ఎస్సీలకి రెండు లక్షల ముప్పై వేలు జీవో ఇష్యూ చేసి మొదలుపెట్టాం. సరే, ఆ తర్వాత గవర్నమెంట్ వచ్చింది, ఆ డెబ్బై వేలు లేదు, యాభై వేలు లేదు, జగనన్న లేదు, ఇంకోటి లేదు. అంటే నేను అంతకుముందు చెప్పాను, జగనన్న జల్సా పథకాల గురించి చెప్పాను, జగనన్న టోకరా పథకాల గురించి చెప్పాను. ఇప్పుడు ఈ జగనన్న పేక మేడలు గిరిజనులకి ఆ థర్డ్ ఆప్షన్లో కట్టినవన్నీ జగనన్న పేక మేడలు. ఈరోజు.